Christmas season greetings. Wait a minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగును గాక. ప్రియమైన వారలారా, ఇంగ్లీష్ Bible లో మత్తయి సువార్త 4వ అధ్యాయం 16వ వచనంలో the people living in darkness have seen a great light. ఇది మొట్టమొదటి భాగం. The people living in darkness have seen a great light. చీకటిలో నివసిస్తున్నటువంటి జనములు గొప్ప వెలుగును చూసి ఉన్నారు. Have seen a great light. ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్ని దేవుడు గ్రంథంలో, Bible గ్రంథంలో చీకటి వెలుగుగా పరిగణించారు, వర్ణించారు. రెండు భాగాలు. డార్క్నెస్ అంటే ఆత్మ సంబంధమైనటువంటి చీకటి. అవును, భౌతికంగా కూడా చీకటిని చూడగానే ఒకలాంటి భయం పుడుతూ ఉంటుంది మనకి. కనుక దానిని బట్టి అర్థం ఏంటంటే, చీకటి ఆత్మ సంబంధమైనటువంటి దురాత్మలకి, సాతాండికి, వాడి రాజ్యానికి సాదృశ్యము. ఈ చీకటి రాజ్యములో నివసిస్తున్నటువంటి వారికి గొప్ప వెలుగు వచ్చి ఉన్నది, గొప్ప వెలుగు ప్రకాశిస్తున్నది. ఈ వెలుగు ఎవరిని సూచిస్తుందంటే ప్రభు అయినటువంటి యేసుకి. ఆయన భూమి మీదకి రావటం వలన ఆత్మ సంబంధమైనటువంటి గొప్ప వెలుగు తీసుకొచ్చారు. ఈ భూమి చీకటిలో ఉంది. ఈ చీకటికి అధికారి ఎవరంటే సాతాండు. సాతాండు మీకు తెలుసు. ఈ తక్కువ సమయంలో మొత్తం అంతా వర్ణించడానికి సమయం ఉండదు. కానీ సాతాండు అంటే చెడుకి సాదృశ్యం. సాతాండు ఒకప్పుడు దేవుని దూత, దేవుని చేత సృష్టింపబడినటువంటి దేవుని పనిముట్టుగా వాడబడవలసినటువంటి వాడు. కానీ అంబిషన్, కోరిక, నేను ఏదో అయిపోవాలి అని ఆ కోరిక వాడిని భూమి మీదకి పడద్రోయబట్టడానికి అవకాశం వచ్చింది. అప్పుడు దేవుడు వాడిని పనిష్మెంట్గా ఇంకా ఆకాశంలో ఆయన సన్నిధిలో ఉండకుండా భూమి మీదకి త్రోసివేశారు. అప్పటికి మనిషి లేడు, మొత్తం అంతా డార్క్నెస్ అని Bible చెప్తుంది ఆది కాండంలో. ఈ డార్క్నెస్లో, ఈ చీకటిలోకి వెలుగు వచ్చి ఉన్నది, వెలుగు వచ్చి ఉన్నది. నూతన నిబంధనలో ఇలాంటి చీకటిలో బ్రతుకుతున్నటువంటి జనములు ఇంచుమించు 4000 సంవత్సరాలు బ్రతికిన తర్వాత దేవుడు కాలం పరిపూర్ణమైనప్పుడు గొప్ప వెలుగుని పంపించారు. ఈ వెలుగు ఎవరిని బట్టి వచ్చిందని Bible చెప్తుందంటే యేసు ప్రభు వారిని బట్టి. కనుక గొప్ప వెలుగు కలిగి ఉన్నది. ఆధ్యాత్మికమైనటువంటి వెలుగులో బ్రతకటానికి చీకటిలో బ్రతుకుతున్నటువంటి మనుషులకి ఒక గొప్ప అవకాశం వచ్చింది. దేవుని బిడ్డలారా, చీకటికి ఈ వెలుగు అర్థం కాలేదట. చీకటి ఈ వెలుగుకి ఎప్పుడు వ్యతిరేకంగా ఉండటానికి ప్రయత్నంలో ఉంటూ ఉంది. అందుకే సాతాండు వాడిని ఆశ్రయిస్తున్నటువంటి వారికి యేసు ప్రభు వారి యొక్క సువార్త, యేసు ప్రభు వారి యొక్క పని, యేసు ప్రభు వారి యొక్క రాజ్యము, యేసు ప్రభు వారి యొక్క బిడ్డలు పడదు. అయితే ఈ వెలుగుకి చీకటికి పోరాటంలో దేవుడు ఎవరండి? దేవుడు ఓడిపోతాడా? నెవర్. దేవుడు ఓడిపోయేవాడంటే ఆయన దేవుడు కాదు, సాతాండే దేవుడు అయిపోవాలి. కానీ సాతాండు దేవుడు కాలేదే. కాబట్టి సృష్టికర్త అయినటువంటి దేవుడు తన కుమారుణ్ణే భూమి మీదకి పంపించారు మనకి వెలుగు కలగటానికి. ఆ వెలుగుని తీసుకొచ్చినటువంటి ప్రభు అయినటువంటి యేసును బట్టి దేవునికి స్తోత్రము, దేవునికి వందనాలు. కానీ ఇందులో ఒక చిన్న కిటుకు ఉంది. వెలుగు వచ్చింది, వెలుగు ఉంది, కానీ చీకటిలో ఉన్న ఆ చీకటిలో సంచరిస్తున్నటువంటి, చీకటిలో బ్రతుకుతున్నటువంటి ప్రజలు ఆయనను అంగీకరించాలి. ఆ వెలుగులో ఉండటానికి వారికి స్వేచ్ఛ ఇచ్చారు. వారి ఇష్టం ఉంటే ఉండొచ్చు, లేకపోతే చీకటినే ఆశ్రయించవచ్చు. కనుక యోహాను అదే సత్యం చెప్తూ 12వ వచనంలో 1వ అధ్యాయం ఏం చెప్తాడంటే, ఎందరూ ఆయనను అంగీకరింతురో వారు దేవుని పిల్లలగుటకు హక్కు పొందుకున్నారు. ఇంగ్లీష్లో రైట్. కనుక యేసు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించి ఆయన భూమి మీదకి వచ్చాడు. నంబర్ 1. నంబర్ 2, ఆయన దేవుని కుమారుడు, అంటే దేవుని చేత పంపబడినటువంటి క్రీస్తు మెస్సయ అని అంగీకరించినటువంటి వారికి ఆయన హక్కిస్తున్నాడు. మూడో విషయం మీరు నమ్మవలసిన విషయం, ఆయన నీ కొరకే చనిపోయాడని, నా కొరకే చనిపోయాడని. ఆయన చనిపోయి సమాధిలో ఆగిపోలేదు, తిరిగి లేచాడు, ఆరోహణ అయిపోయి తండ్రి దగ్గర కూర్చుని ఉన్నాడు అని విశ్వసిస్తే నువ్వు దేవుని బిడ్డవి. దేవుని బిడ్డలకి అసాధ్యమనేది ఏదియూ లేదు. అది శుభవార్త. ఈ చీకటి నుండి నువ్వు వెలుగులోకి రావటానికి ఇష్టపడుతున్నావా ఈరోజు? అది క్రిస్మస్ మెసేజ్. అంగీకరిస్తావా? ఆ వెలుగు బిడ్డగా నువ్వు జీవిస్తూ వెలుగు కార్యాలు చేసుకుంటూ ఎవరికీ తెలియకూడదని రహస్యంగా దాచుకుంటామే, అది చీకటికి సంబంధించినటువంటి బ్రతుకు. తప్పు చేయరు, దేవుడు తప్పు చేయనివ్వరు, ఆయనలో ఏ భేదమూ లేదు. అలాగే క్రీస్తు వారిలో ఏ భేదమూ లేదు, ఏ తప్పు లేదు, ఏ పాపము లేదు. నిష్కపటమైన వాడు, కలంకము డాగు మచ్చ లేనివాడు, ఆయన్ని అంగీకరిస్తే ఆ వెలుగులో నేనున్నట్లు మీరు కూడా ఉందురుగాక. పరిశుద్ధుడ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. మాకందరికీ నువ్వు వెలుగునివ్వటానికని, వెలుగుని మేము ఆశ్రయించి వెలుగులో అన్నీ కనబడుతుంటాయి కనుక బయలైపోతుంటాయి. పాపము కనబడుతుంటుంది, అది నీ దగ్గర ఒప్పుకుంటే అది నీ రక్తంలో శుద్ధి చేసేయటానికి భూమి మీదకి వచ్చావు. పాపక్షమాపణ మాకు ఇవ్వటానికి వచ్చావు. అందును బట్టి మీకు వందనాలు ప్రభా. నిన్ను అంగీకరించి హక్కులు పొందుకొని నాయన పరలోక సంబంధమైనటువంటి పర సంబంధమైనటువంటి జనులుగా జీవించడానికి మాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, వీక్షిస్తున్నటువంటి నీ బిడ్డలను కూడా వెలుగు బిడ్డలుగా చేసుకుని ప్రభా వారిని ధన్యులుగా చేయమని Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.